Hi hello friends, welcome back to our channel. నేను మీ Revathi. అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. మా అమ్మ వాళ్ళు అయితే వరి చేను అయితే కోస్తున్నారనమాట. అది వచ్చేసి అయితే మోపులు అయితే మోసేసి వాళ్ళైతే కుప్ప అయితే పెడుతున్నారు. మా అమ్మ అయితే కొంచెం హెల్ప్ చేయడానికి అయితే రమ్మందండి. నేను వచ్చేసరికి అయితే వన్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే పొలంలోకి అయితే వెళ్తున్నాము. ఇది చూడండి, ఇదైతే సీతాఫలం చెట్టు అనమాట. చెట్టు అయితే ఆఖరి వైపు అయితే అయిపోయిందండి. చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మా కళ్ళం నుంచి అయితే మా పొలంలోకి వెళ్ళడానికి అయితే దారండి. ఇంకా మా అమ్మ అయితే గేదెలను అయితే తోలుకు వెళ్తుంది అనమాట పొలంలోకి. ఇంక ఇదంతా క్వారీ అండి. మధ్యలో అయితే కొండ ఉంది కదా, అదంతా మెట్ట అనమాట. మధ్యలో అయితే ఒక దేవి తల్లి గుడి అయితే ఉంటదండి. ఏదో ఒక రోజు ఆ గుడిని అయితే చూపిస్తాను నేను మీకు. ఇంకా ఇక్కడ నుంచి అయితే రాళ్ళ పిక్కలు అయితే ఇక్కడ నుంచి అయితే తీసుకుని వెళ్తారండి ఆ క్వారీ దగ్గర నుంచి. ఇంకా ఇది మా పొలంలోకి వెళ్ళడానికి దారి అనమాట. చూడండి, చూస్తుంటే అడవిలాగా ఉంది కదా. నేను కూడా వచ్చి ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్ అయిపోద్దండి మా పొలంలోకి అయితే వెళ్ళి. ఇంకా మా బుడ్డిగాడు అయితే వాడి చేతికి అయితే కర్ర అయితే తీసుకున్నాడు. గేదెలను తోలుతాడంటే వాడు కూడా దించి మన ఏడుపు ఒకటే. నేనైతే ఎత్తుకొని అలా చేతికి అయితే కర్ర ఇచ్చాను అనమాట. వాడు ఫుల్ ఎగ్జైటెడ్ అయిపోతున్నాడు. ఇంకా ఇదైతే ఎదురు చెట్లు అండి ఇవన్నీను. ఇంకా చూసారు కదా అది ఎంత బాగా కనిపిస్తున్నాయో. మేము చిన్నప్పుడైతే ఇక్కడ గేదెలను కాసుకుంటూ చాలా బాగా ఆడుకునేవారం అండి. ఇవన్నీ స్వీట్ మెమరీస్. ఇంక ఇక్కడైతే ఒక నూతి కూడా ఉంటుందండి. ఆ నూతి చూస్తే నాకు చాలా భయం, ఇప్పటికీ కూడా తలుచుకుంటే భయం వేస్తుంది. చూడండి, ఇప్పుడైతే నేనైతే వాటర్ తేడానికి అక్కడికైతే వెళ్తాను. ఇది వచ్చేసి అయితే గేదెలకి గడ్డి అనమాట. డైరీ గడ్డి వేస్తారు కదండి, ఆ డైరీ గడ్డి. ఇంక ఇదైతే సపోటా చెట్టు. దీనికి కూడా చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి చూడండి. కొంచెం క్లారిటీ అయితే మిస్ అవుతుంది. సపోటా కాయలు అయితే ఉన్నాయి చూసారా. ఇంకా ఈ పక్కది వచ్చేసి అయితే జామ చెట్టు అండి. ఇప్పుడైతే జామకాయలు లేవు కానీ మేము చిన్నప్పుడు ఇటువైపు గేదెలు తోలుకొని వచ్చేటప్పుడు ఈ జామ చెట్లు అవన్నీ చెట్లన్నీ ఎక్కేసి తెగ జామకాయలు అయితే తెంపుకొని తినేవారు అండి. ఇంక ఇప్పుడైతే నేను మా వాళ్ళు అయితే భోజనాలు అయితే చేయడానికి వాటర్ అయితే అడిగారు. వాటర్ తేడానికి అయితే నూతి దగ్గరికి వెళ్తున్నానండి. ఇదేనండి నేను చెప్పిన నూతి. నాకు ఎందుకో ఇప్పటికీ
చూస్తున్నారు కదా ఎంత చిన్న నూతో.
ఈ పక్కనైతే పెద్ద గట్టు కూడా ఉంటదండి. ఆ పక్కనే పెద్ద చెరువు కూడా ఉంటది. కానీ పైకి వెళ్ళడానికి ఇప్పుడు దారి మూసుకుపోయినట్టు అయితే ఉంది. నేనైతే బిందెతో అయితే నీళ్ళు అయితే తోడేసుకొని పట్టుకొని అయితే వెళ్తున్నాను మా వాళ్ళ దగ్గరికి. ఇదంతా చాలా అడవిలాగా అయిపోయిందండి బాబు. అసలు లోపలికైతే వెళ్ళలేకపోతాం నడుచుకొని. రోడ్డు కూడా బాగా పాడైపోయింది. ఇంకా అలా లోపలికైతే వెళ్తాము. ఈ చూడండి గట్టంతా అన్ని టేకు చెట్లే. ఈ పక్కనంతా వరండి. ఇంకా చాలా మంది అయితే కొయ్యట్లేదు, ఇంకా కొంచెం పండలేనట్టుంది. అదిగో మా గేదెలు అయితే అక్కడ మేత మేస్తున్నాయి. మేమైతే వెళ్తున్నాము. ఇంక ఇదిగోండి మా నాన్న వాళ్ళు అందరూ అయితే కుప్ప అయితే స్టార్ట్ చేశారు. ఆల్రెడీ నేను వచ్చేసరికి ఒక కుప్ప అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంకో కుప్ప అయితే పడుతున్నారు. ఇప్పుడు తుఫాన్ అని చెప్పేసి అంటున్నారు కదండి, అందుకే తొందరగా అయితే ఆరబెట్టేసి ఇలా కుప్ప అయితే పెట్టేస్తున్నారండి. ఇంకా కుప్ప పెట్టేశాక వర్షం పడినా సరే ఇంకా ఏం తడవు కాబట్టి మనకు నచ్చినప్పుడు దాన్ని మనం నూర్చుకోవచ్చు అనమాట.
ఇంకా మా గేదెలు అయితే మేస్తున్నాయి ఇక్కడ. పాపం మొన్న వర్షానికైతే గింజలన్నీ రాలిపోయాయండి. మా అమ్మ వాళ్ళు చాలా బాధపడ్డారు. ఇంకా మా నాన్న అయితే నాకు మా హియాన్ష్కి గేదెలు చూడమని అయితే అప్పచెప్పాడండి. ఆ గుంతలో అయితే దూర వెళ్ళిపోకుండా చూడండి అని చెప్పి కాపలా కాయండి అని చెప్పేసి అయితే నాకు చెప్పాడనమాట. నేను హియాన్ష్ అక్కడ ఉన్నాము. ఇంకా సాయంత్రానికి చూడండి ఇంతవరకు అయితే వచ్చింది. మా నాన్న వచ్చేసి అయితే బ్యాట్తో అయితే అంతా సమానంగా ఉండడానికి అయితే కొడుతున్నాడు అనమాట. ఏదో పెహల్వాన్ ఆటకి వెళ్ళినట్టు అయితే చూపిస్తున్నాడు, బ్యాట్ పట్టుకొని వస్తున్నాడు. మా అమ్మ అయితే వివాహ భోజనం పాట పాడుతుంది మా నాన్న కోసం. ఇంకా ఇదంతా మా పొలం అండి. కిందన మా వాళ్ళైతే మోస్తున్నారు, అదైతే మా పొలం అనమాట. చూడండి మన వర్షానికి అయితే వరి చేనంతా ఎలా పడిపోయిందో చూసారా ఫ్రెండ్స్? చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుందండి. వన్ ఇయర్ కష్టానికి తగ్గ ఫలితం అయితే రావట్లేదు ఈసారి. మొన్నటి వరకు అయితే ఏవో పురుగులు కూడా అలానే అండి. పొద్దంతా పొదల్లో అయితే ఉండి సాయంత్రానికి అయితే బయటకు వచ్చి మొత్తం వెన్నులన్నీ తినేసాయంట చాలా మట్టుకు. ఇంకా ఇలా కాదని చెప్పి మందు కొట్టేసరికి ఏమో మొత్తం వర్షం కూడా పడిపోయి మందంతా పోయింది. ఇంక ఇది చూసారండి, దీన్ని పరుంపళ్ళు అంటారనమాట. గ్రీన్ గా ఉన్నవి పండలేనివి, బ్లాక్ గా ఉన్నవి పండినవండి. మేము చిన్నప్పుడు సమ్మర్ లో అయితే ఇందాక చూపించాను కదండి కొండ, ఆ కొండ పైకి అయితే ఎక్కి తుప్పల్లో దూరి మరీ ఆ పళ్ళు ఏరుకునేవారు అండి. దీన్ని అయితే కంపురడ్డు చెట్టు అంటారు. ఏమైనా దెబ్బలు అయితే తగిలినప్పుడు ఈ ఆకులు నలిపేసి పెట్టుకుంటే వెంటనే దెబ్బ అయితే కొంచెం తగ్గుతుందండి. ఇది వచ్చేసి అయితే నేను చదువుకున్న స్కూల్ అండి. స్కూల్లో మెమరీస్ అంటే వేరే కదండి. ఈ గ్రౌండ్లో ఫుల్గా ఆడేసుకునే వాళ్ళు. ఇప్పుడైతే బోల్డ్ గడ్డి అయితే వచ్చింది. స్కూల్ అయితే రూపురేఖలే మారిపోయి అప్పటికి ఇప్పటికి ఆఫ్టర్ టెన్ ఇయర్స్.